అమెరికాలో ఎప్స్టీన్ సెక్స్ కుంభకోణం అనేది చాలా పెద్ద సంచలనానికి దారితీసింది. గత నెల రోజుల నుంచి ఈ సెక్స్ కుంభకోణం గురించి చాలా ఇది నడుస్తోంది అంతర్గతంగా అమెరికాలో. అయితే ఇందులో ట్రంప్ కూడా ఉన్నాడు. ట్రంప్ కూడా ఇతను ఎప్పటి నుంచో పరిచయం, అంటే మొన్న అధ్యక్షుడైనప్పుడు కాదు, అంతకుముందు అధ్యక్షుడైనప్పటి నుంచి కాదు, పంతొమ్మిది వందల ఎనభై రెండు ఆ కాలం నుంచే, అంటే యువకుడిగా ఉన్నప్పటి నుంచే ట్రంప్కి పరిచయం అంటే ఎప్స్టీన్. ఈ ఎప్స్టీన్ అనేవాడు తనకున్నటువంటి సొంత దీవుల్లో అనే ఒక సపరేట్గా కొన్ని విమానాలు నడిపి అధ్యక్షులకి, మాజీ అధ్యక్షులకి, రాజకుమారులకి, అలాగే కుబేరులకి, వ్యాపారస్తులకి, ఇలా అందరికీ కూడా అమ్మాయిలు సప్లై చేసేవాడు. అంటే పదహారు నుంచి ఇరవై ఐదు సంవత్సరాల లోపు ఉన్నటువంటి వర్జిన్ అమ్మాయిల్ని సప్లై చేసి వేల కోట్లు సంపాదించాడట వీడు. అందులో ట్రంప్ కూడా ఉన్నాడు. ట్రంప్ కూడా అమ్మాయిల్ని సప్లై చేశాడు. అయితే ఈ ఎప్స్టీనే ట్రంప్కి మెలానీని పరిచయం చేశాడంటూ ఇప్పుడు మాజీ అధ్యక్షుడు బైడెన్ కుమారుడు హంటర్ అయితే ఒక మీడియా సంస్థకి ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో మాట్లాడి సంచలనానికి తెరదీశాడు. అంటే ఎప్స్టీన్ అనేవాడు మెలానియాని ట్రంప్కి పరిచయం చేశాడంటే వీళ్ళిద్దరూ కూడా ఒక బ్రోతల్ కంపెనీలోనే పనిచేసినట్లు లెక్క. అంటే మెలానీ కూడా ఎప్స్టీన్ దగ్గర పనిచేసినట్లు, అంటే వేరే వారి దగ్గర పండినట్లు అర్థం. దాని మీద ఇప్పుడు ఆవిడ గట్టిగానే సీరియస్ అయింది. ఈ మాటలు గనక హంటర్ వెనక్కి తీసుకోకపోతే వన్ బిలియన్ డాలర్లు పరువు నష్టం దావా వేస్తానని ఇప్పుడు తన లాయర్ తోటైతే ఒక లేఖ రాయించింది. ఒకవేళ ఈ లేఖకి స్పందించి వెంటనే ఆ మాటలు వెనక్కి తీసుకుని క్షమాపణలు చెప్పకపోతే వన్ బిలియన్ డాలర్లు జరిమానాతో పాటు తీవ్రమైనటువంటి పరిస్థితులు ఎదుర్కోవాల్సి వస్తుంది అంటూ ఇప్పుడు హంటర్పై అయితే మెలానియా విరుచుకుపడుతుంది. అంతేకాదు, నాకు ఎప్స్టీన్కి సంబంధం లేదు, ఎప్స్టీన్ అనేవాడు ఎవడో నాకు తెలియదు, నేను పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ట్రంప్ని న్యూయార్క్ ఫ్యాషన్ వీక్ పార్టీలో కలిశాను, అప్పటి నుంచి మాకు పరిచయం ట్రంప్, అంతేగాని ఎప్స్టీన్ అనేవాడు ఎవడో నాకు తెలియదు, అనవసరంగా నా మీద బురద జల్లడానికి ఇప్పుడు ఈ హంటర్ ప్రయత్నాలు చేస్తున్నాడు, కాబట్టి ఖచ్చితంగా క్షమాపణలు చెప్పి ఆ మాటలు వెనక్కి తీసుకోవాలని మెలానియా అయితే ఇప్పుడు డిమాండ్ చేస్తుంది.